నమస్తే, welcome to Bharathi's world. దేవి నవరాత్రులో ఈరోజు లక్ష్మీదేవి అలంకరణ. లక్ష్మీదేవి అలంకరణ అనుకొని మనస్ఫూర్తిగా అమ్మవారికి పుష్పాలు సమర్పించేసుకున్నాను దీపానికి. అమ్మవారికి పాయసం అంటే ఇష్టం కాబట్టి సేమియా పాయసం చేస్తున్నాను. మనసులో ఏమీ లేకుండా సంతోషంగా పూజ చేసుకోండి. అయిపోయింది అమ్మవారికి ప్రసాదం. పుష్పాలు, కుంకుమ, గంధం అమ్మవారికి సమర్పించేసి, ఈరోజు సోమవారం కాబట్టి మహాదేవుడికి తాంబూలం సమర్పిస్తున్నాను. లక్ష్మీదేవి అలంకరణ అనుకొని అమ్మవారికి తాంబూలం సమర్పిస్తున్నాను. అష్టోత్తరనామాలు చదువుకుంటూ మనస్ఫూర్తిగా కుంకుమతో కానీ, పుష్పాలతో కానీ, అక్షంతలతో కానీ, లేని ఇవన్నీ ఏం లేనప్పుడు అక్షంతలు, లేదంటే మన దగ్గర కుంకుమ ఉంటుంది కదా, కుంకుమతో అయినా చేసుకోవచ్చు. చేసుకున్న ప్రసాదాన్ని అమ్మవారి ముందు ఉంచుకొని సమర్పించేసి ఈ రోజుకి లక్ష్మీదేవి అలంకరణ పూజ అయిపోయింది. ఫైనల్గా హారతి తీసేసుకున్నాను. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.